Hi, Tariff war, వాణిజ్య యుద్ధం ఈ మధ్య కాలంలో మనకు బాగా వినిపిస్తున్నటువంటి పదం. సో ఈ టారిఫ్ మరీ ముఖ్యంగా అమెరికాకు రెండోసారి డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఎన్నికైన తరువాత ఈ Tariff war అనేది చాలా మందికి వినిపిస్తున్న పదం. సో what is the tariff war అంటే ఏంది, వాణిజ్య యుద్ధం అంటే ఏంది, ఇది ఎట్లా దేశ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తుంది అనేది సింపుల్ గా ఒక కామన్ మ్యాన్ గా మనకు అర్థమయ్యే విధంగా ఒకసారి అర్థం చేస్తుంది. ఏదైనా ఒక దేశం యొక్క ఆర్థిక పరిస్థితి, ఎకనామిక్ కండిషన్ అనేది ఆ దేశం యొక్క ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్, ఎగుమతులు దిగుమతుల పైన ఆధారపడి ఉంటుంది. సో బేసిక్గా ఏదైనా ఒక దేశం ఎక్స్పోర్ట్ ఏం చేస్తుంది, ఆ దేశంలో అందుబాటులో ఉన్న వనరుల ద్వారా వాళ్ళు తయారు చేసిన వస్తువులు ఆ దేశ అవసరాలు తీరిన తరువాత మిగిలిన వాటిని పక్క దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. అది నెంబర్ 1. దిగుమతి ఏం చేసుకుంటుంది, ఆ దేశంలో అందుబాటులో వనరులు తక్కువ ఉండి తయారు చేసుకోలేని శక్తి లేనప్పుడు పక్క దేశాల నుంచి ఆ ఏదైనా వస్తువుని ఒక దేశం దిగుమతి చేసుకుంటుంది. ఈ ఎగుమతులు దిగుమతులు అనే దాని మీద ప్రతి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది పూర్తిగా ఆధారపడి ఉంటుంది. సో ప్రతి దేశం కూడా ఈ ఎగుమతులు దిగుమతులు రెండింటి పైన ట్యాక్స్ అనేది ఖచ్చితంగా, టారిఫ్ అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూద్దాం. సపోజ్ మన ఇండియా నుంచి ఒక 50,000 టన్నులు ఆనియన్ పక్క కంట్రీస్ ఎక్స్పోర్ట్ అవుతుంది అనుకుందాం. ఇండియాలో సడన్ గా డిమాండ్ వచ్చేస్తుంది. ఇండియాలో అంటే ఇండియాలో ఉండే సాధారణ ప్రజలకు డిమాండ్ వచ్చింది అనుకోండి, ఎక్స్పోర్ట్ చేసే దాని మీద ఒక 10% ట్యాక్స్ ఇండియన్ గవర్నమెంట్ విధిస్తారు. సో ఆటోమేటిక్గా 10% ఎక్స్పోర్ట్ ట్యాక్స్ ఎక్కువ అవుతుంది అనేసి దాని ప్రొడ్యూసర్స్ ఏం చేస్తారు, మన దేశంలోనే దాన్ని వీలైనంత వరకు అమ్మడానికి చేసే ప్రయత్నం వల్ల ఇది ప్రతి మనిషికి అందుబాటులో వచ్చే విధంగా ఇవన్నీ గవర్నమెంట్ తీసుకునే రెగ్యులర్ గా మానిటర్ చేసే ఒక పాలసీలు అనమాట. సో అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత సెకండ్ టైము ప్రపంచంలోని అన్ని దేశాల మీద అతను అతనికి అనుకూలంగా రాలేని దేశాలను నయానో భయానో బెదిరించడానికి టారిఫ్ అనే అస్త్రాన్ని ఉపయోగించాడు అనమాట. సో ఈ టారిఫ్ అస్త్రాన్ని ఉపయోగించడం అనేది చాలా దేశాలు అతనికి లొంగాయి, అతను చెప్పిన విధంగా నడుచుకుంటున్నాయి. కొన్ని దేశాలు ఎదిరించాయి, టారిఫ్ నష్టాలను ప్రస్తుతానికైతే భరిస్తున్నాయి. భవిష్యత్తులో ఎలా జరుగుతుంది అనేది ఆ మార్కెట్ స్థితిగతులు బట్టి ఆధారపడి ఉంటుంది. సో బేసిక్గా ఈ Tariff war అనే దాంట్లో ఎవరు గెలవడం ఓడవడం అనేది ఉండదన్నమాట. ఆయా దేశాలు ఆయా దేశ ప్రజలను మోసం చేస్తున్న దానికి తప్ప ఈ Tariff war వాణిజ్య యుద్ధం అనేది ఎందుకు పనికిరాదు. సో బేసిక్ చిన్న ఎగ్జాంపుల్గా మనం Tariff war వల్ల మన దేశం ఎలా ఇబ్బంది పడుతుంది అనేది ఒకసారి చూద్దాం. సో దీని కంపారిజన్గా మనం ఒక సెల్ ఫోన్, ఒక పారాసెటమాల్ టాబ్లెట్ తీసుకుందాం. సో ఒక సెల్ ఫోన్ అమెరికా నుంచి ఒక సెల్ ఫోన్ 1,00,000 రూపాయల సెల్ ఫోన్ మన ఇండియాలో దిగుమతి చేసుకుంటే ఇండియా గవర్నమెంట్ ఒక 10% ట్యాక్స్ వస్తుంది, అంటే 1,10,000 అవుతుంది. సో 1,10,000 రూపాయలకి ఇండియాలో ఉన్న వ్యాపారస్తులందరూ ఆ సెల్ ఫోన్ కొని వాళ్ళు తగిన 1,30,000కు 1,40,000కు ఇండియాలో ఉన్న సామాన్యులకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అది ఒక రకమైన ట్యాక్స్. రెండోది, ఇప్పుడు ఒక 100 టాబ్లెట్లు పారాసెటమాల్ ఇండియా నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేశారు అనుకుందాం. సో 100 టాబ్లెట్లు పారాసెటమాల్ కాస్ట్ అమెరికాలో ఒక 300 రూపాయలు అనుకుంటే, వాళ్ళు ఆ దేశం దిగుమతి చేసుకోవడం కోసం కొంచెంలో కొంచెం అంటే ఒక 20% ట్యాక్స్ పెట్టుకుంటారు. సో 300 రూపాయల ట్యాబ్లెట్లకి 20% ట్యాక్స్ అంటే 360 రూపాయలకి ఆ దేశంలో వ్యాపారస్తులు 100 పారాసెటమాల్ ట్యాబ్లెట్లు కొని వాళ్ళ దేశ ప్రజల అవసరాలు తీర్చాలి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు Tariff war అనేది ఇక్కడే కరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారంటే, 300 రూపాయలు విలువ గల పారాసెటమాల్ ట్యాబ్లెట్లు గతంలో 360 రూపాయలకు వ్యాపారస్తులు కొనే విధంగా ఉన్న 20% టారిఫ్ ప్లాన్ అనేది ఇప్పటి నుంచో సంవత్సరాల తరబడి ఉండే ప్లాన్ని ఇతను ఏకంగా 100%, 200% అని బెదిరిస్తున్నాడు. అంటే దానివల్ల ఏమవుతుంది, 100 టాబ్లెట్లు గతంలో 300 రూపాయలు అమెరికాకు మనం ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ అమెరికన్ వ్యాపారులు 360 రూపాయలు కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు 100 టాబ్లెట్ మనం అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తే అమెరికన్ వ్యాపారులు 300 రూపాయల టాబ్లెట్ని 600 రూపాయలు పెట్టుకొని ఆ దేశ ప్రజలకు అందించాల్సిన అవసరం వస్తుంది. సో దీనివల్ల మన దేశానికి జరిగే నష్టం ఏంది, గతంలో 1 లక్ష టాబ్లెట్ మనం ఎక్స్పోర్ట్ చేస్తా అంటే ఇప్పుడు ఆ దేశంలో మన దేశాన్ని నుంచి వచ్చే టాబ్లెట్లకు విపరీతమైన రేట్ ఉంది కాబట్టి వాళ్ళు టారిఫ్ తక్కువ ఉన్న దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేసే విధానంలో భాగంగా మన దేశం నుంచి ఆ దేశానికి దిగుమతులు చాలా తగ్గిపోతాయి అన్నమాట. గతంలో 1,00,000 టాబ్లెట్లు దిగుమతి చేసుకుంటా అంటే ఇప్పుడు 10,000 టాబ్లెట్లే దిగుమతి చేసుకుంటారు. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల 90,000 టాబ్లెట్లు ఒకవేళ ఇక్కడ ఉన్న వాటిని పక్క దేశాల్లో పక్క మార్కెట్లో అమ్ముకోవడానికి ప్రయత్నం చేయాలా. ఈ విధంగా చేసే ప్రయత్నం ఏమవుతుంది, ఈ current account deficit, export import మధ్యలో ఉండే సపోజ్ 1 లక్ష కోట్లు ఎక్స్పోర్ట్ చేసాం, 1 లక్ష కోట్లు ఇంపోర్ట్ చేస్తున్నాం అంటే కరెంట్ అకౌంట్ డెఫిసిట్ జీరో అవుతుంది. సో బేసిక్గా ప్రతి కంట్రీ కూడా ఎట్లా ఉంటుందంటే 1,00,000 కోట్లు ఇంపోర్ట్ చేసుకుంటే దిగుమతి చేసుకుంటే 1,10,000 కోట్లు 1,20,000 కోట్లు ఎగుమతులు చేస్తే అది బాగా ఆర్థికంగా నెంబర్ 1 కంట్రీ అంటాం. కానీ ప్రపంచంలో చాలా దేశాలు దిగుమతుల విలువ ఎక్కువ ఉంటుంది, ఎగుమతుల విలువ తక్కువ ఉంటుంది అనమాట. సో అందువల్ల ఆర్థిక పరిస్థితి, ఆ దేశ ఆర్థిక పరిస్థితి అనేది ఈ పారామీటర్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. ఈ Tariff war ప్రతి దేశం మీద ఈ విధంగా వేసుకుంటూ పోవడం వల్ల భారతదేశానికి ఇప్పుడు ఈ 90,000 టాబ్లెట్లు మిగిలిపోతే వచ్చిన నష్టం లేదు. వాళ్ళు పక్క మార్కెట్లోనూ పక్క దేశాల మీద చూస్తారు. అంటే టెంపరీగా ప్రస్తుతానికి ఇబ్బంది ఉన్నా భవిష్యత్తులో దాని తగ్గ మార్కెట్ను వాళ్ళు ఎలాబరేట్ చేసుకుంటా ఆటోమేటిక్గా వాళ్ళు సప్లై చేసుకోవడానికి రకరకాల మార్గాలు వెతుక్కుంటారు. అదే అమెరికా మార్కెట్ సరిపడా కావాల్సిన ట్యాబ్లెట్లు కూడా ప్రపంచ దేశాలను సమీకరించుకోవాల్సిన అవసరం వాళ్ళకే ఉంటుంది. కాబట్టి ఏ కాలంలో వాళ్ళు జరగలేదంటే సచ్చినట్టు మళ్ళీ ఇండియా నుంచే కొనుక్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. ఒకవేళ ఆ విధంగా వచ్చినప్పుడు 300 రూపాయల విలువ గల ట్యాబ్లెట్ను 600 రూపాయలు కొని ఆ దేశ ప్రజల నెత్తినే మళ్ళీ తిరిగి వేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో బేసిక్గా Tariff war అనే యుద్ధంలో ఎవ్వరూ గెలవడం కానీ ఓడడం కానీ ఉండదు. ఏదైనా జరిగినా తాత్కాలికంగానే ఉంటుంది, కానీ భవిష్యత్తులో కొత్త మార్కెట్లు, కొత్త రకమైన వ్యాపార అవకాశాలు వెతుక్కోవడానికి ఈ Tariff war అనేది ఉపయోగ Tariff war అనేది ఒక అవకాశం లాగా తీసుకొని అన్ని దేశాలు ముందుకెళ్తాయి. ఇటువంటి బెదిరింపులకి ఇండియా ఇప్పుడున్న పరిస్థితుల్లో భయపడుతుందని నేనైతే అనుకోను. సో ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, Tariff war గురించి మీకు పూర్తిగా అర్థమైనట్టయితే మీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ షేర్ చేస్తే వాళ్ళకు ఇటువంటి విషయాల మీద మరింత అవగాహన రావడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. జై హింద్. Thank you.